అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం ధర్మంలో అసలు స్త్రీలకు మస్జిదులకు అనుమతి ఉందా లేదా అనేది కనుక చూసినట్లయితే ఇస్లాంలో ఉంది. ఇస్లాం ధర్మంలో స్త్రీలకు మస్జిదులో అనుమతి అనేది ఉంది. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లా తమ్నఊ నిసాఅకుముల్ మసాజిద వ బుయూతుహున్న ఖైరుల్ లహున్. మీ స్త్రీలను మస్జిద్లో రావటం నుండి ఆపకండి, వారికి ఇల్లు అయితే ఉత్తమము అని తెలియచేశారు. అంటే ఇళ్లలో నమాజు చదువుకోవటం మంచిది, ఉత్తమమైనటువంటిది. లేదు మేము మసీదుకు రావాలనుకుంటున్నాము అన్నప్పుడు ఏ మగవాళ్ళకి కూడా వారిని ఆపే హక్కు లేదా అర్హత అనేది లేనే లేవు. అయితే అబ్దుల్లా బిన్ ఉమర్ రజిల్లాహు తాలాను గారు అంటున్నారు, వాళ్ళ అమ్మగారు ఎప్పుడు మస్జిద్కు వెళ్తూ ఉండేవారు. అయితే ఇది చూసినటువంటి జనాలు కూడా ఆమె ఇంట్లో ఉంటే బాగుండు, ఇంట్లో ఉంటే బాగుండని ఉమర్ రజిల్లాహు తాలాను గారి ముందు ప్రస్తావన వస్తూ ఉండేది. ఈ విషయము ఉమర్ రజిల్లాహు తాలాను గారి భార్యకి కూడా చేరుతుంది. అయితే ఆమె ఏమంటుంది, వమా యమ్నహు అన్ యన్హాని, ఆయన ఎందుకు నన్ను ఆపటం లేదు అని ప్రశ్నిస్తుంది. కాల యమ్నహు కౌలు రసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం, ఆయన్ని ప్రవక్త గారి మాట ఆపేస్తూ ఉంటుంది. ఏంటా ప్రవక్త గారి మాట? లా తమ్నఉ ఇమా అల్లాహి మసాజిద్ అల్లాహ్, అల్లా యొక్క దాసురాలను మీరు మస్జిద్ల నుండి ఆపకండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టే ఉమర్ రజిల్లాహు తాలాను గారు ఆయన భార్యని మస్జిద్ నుండి ఆపుకునేవారు కానే కాదు. అయితే మస్జిద్కు వచ్చేటప్పుడు అయ్యుమమ్రఅతిన్ అసాబత్ బఖూరా ఫలా తష్హద్ మానా ఇషా వల్ ఆఖిరా, ఎవరైతే బఖూర్ అనే సువాసనను సుగంధ ద్రవ్యాన్ని పూసుకుంటారో ఆ స్త్రీలు మాతో పాటు ఇషా నమాజుకి రాకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలాగే ఇదా షహిదత్ ఇహదాకున్నల్ మస్జిద ఫలా తమస్స తీబా, మీలోని ఏ స్త్రీ అయినా కూడా మస్జిద్ రాదలుచుకున్నట్లయితే ఆమె అత్తరు పూసుకోకూడదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది ఇస్లాం యొక్క సూత్రము మరియు సిద్ధాంతము. అలాగే మస్జిదుల వరకైనా జనాజా నమాజు కూడా, జనాజా నమాజ్ మస్జిద్ లోపల ఎన్ని జనాజా అది కూడా మస్జిద్ లోపల మరియు స్త్రీలతో. ఆయిషా రజిల్లాహు తాలానా గారు ఈ హదీసును తెలియజేస్తున్నారు. సాద్ బిన్ అబీ వకాస్ రజిల్లాహు తాలాను గారు మరణించినప్పుడు జనాలు ఆయన జనాజాని మోసుకుని వెళ్తూ ఉన్నారు. అయితే ఆయిషా రజిల్లాహు తాలానా గారు మస్జిద్కు తీసుకురండి, మేము కూడా నమాజు చదువుకుంటాము అని వాళ్ళని పిలుస్తుంది. జనాలు ఏమనుకుంటారు, ఇదేంటి ఆయిషా ఇలా ప్రవర్తిస్తున్నారు అని అనుకుంటారు. ఆయిషా రజిల్లాహు తాలానా గారు అన్నారు, వమా సల్ల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం అలా సుహైల్ ఇబ్న్ బైజా ఇల్లా ఫీ జౌఫిల్ మస్జిద్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సుహైల్ బిన్ బైజా రజిల్లాహు తాలాను గారి యొక్క జనాజాని మస్జిద్ లోపలే కదా చదివించింది, మీకు తెలీదా ఈ విషయము అని ఆమె అడుగుతారు. జనాజా నమాజు మస్జిద్ లోపల మరియు స్త్రీలతో పాటు.
కాబట్టి మస్జిదులకు స్త్రీల యొక్క అనుమతి ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారికి అనుమతి అనేది ఇచ్చారు. ఇళ్లల్లో చదువుకోవటం ఉత్తమం అన్నారు. కానీ మస్జిద్ నుండి వాళ్ళు రావాలనుకున్నప్పుడు మస్జిద్కు వాళ్ళు వచ్చే హక్కు, అర్హత వారికి ఉన్నాయి. వారిని ఆ హక్కును లాగే శక్తి ఏ వ్యక్తికి కూడా లేనే లేదు. అలాగే ఏతకాఫ్, రంజాన్ నెల చివరి 10 రోజుల్లో వారు ఏతకాఫ్ కూడా మస్జిద్ లోపల పాటించవచ్చు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో తెలియచేస్తున్నాడు, వలా తుబాషిరూహున్న వఅన్తుమ్ ఆకిఫూన ఫిల్ మసాజిద్. వారితో మీరు మీ స్త్రీలతో మస్జిదులో ఏతకాఫ్ పాటిస్తున్న సమయంలో కలవకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. మస్జిద్ లోపల స్త్రీలు కూడా ఏతకాఫ్ పాటించవచ్చు. ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు అంటున్నారు, అన్న రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ కాన యఅతకిఫు ఆషరల్ అవాఖిర మిన్ రమజాన్ హత్తా తవఫాహుల్లాహ్ సుమ్మ అఅతకఫ అజ్వాజుహు మిన్ బఅదిహి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మస్జిద్ లోపల చివరి 10 రోజుల్లో ఏతకాఫ్ పాటించేవారు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మరణం తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క భార్యలు కూడా మస్జిద్ లోపలే ఏతకాఫ్ పాటించారు అని హదీసు మనకు తెలుస్తుంది. అంటే ఏతకాఫ్ కూడా మస్జిద్ లోపల ఉంది, నమాజు కూడా మస్జిద్ లోపల ఉంది. వారు రావాలి అనుకున్నప్పుడు ఆపే హక్కు ఏ ఒక్కరికి లేదు. కానీ ఈరోజు అహ్లే హదీస్ జమాత్కు సంబంధించిన మస్జిదులు అల్హమ్దులిల్లాహ్ చాలా చోట్ల ఉన్నాయి. ఇంకొన్ని చోట్ల వసతులు లేవు, ఏర్పాట్లు లేవు కాబట్టి వాళ్ళు రాలేకపోతున్నారు. అల్హమ్దులిల్లాహ్ ఎన్నో చోట్ల వసతులు కల్పించటం జరిగింది, నమాజులు కూడా చేస్తున్నారు. అయితే ఇంకొంతమంది ముస్లింలు ఫిత్నా అని భావిస్తున్నారు. ఏంటి ఫిత్నా? స్త్రీలు గనక మస్జిదులకు వస్తూ ఉన్నట్లయితే ఏదైనా తప్పులు జరిగే అవకాశం ఉంది, పొరపాట్లు జరిగే అవకాశం ఉంది, ఇదే ఫిత్నా అంటే. ఇది జరగకూడదన్న ఉద్దేశంతో వారు చెబుతూ ఉంటారు. అయితే ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారి హదీసు మన ముందుంది. లవ్ అన్న రసూలల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం రఆ మా అహదస నిసా లమనఅహున్నల్ మసాజిద్ కమా మునిఅత్ నిసాఉ బనీ ఇస్రాయిల్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గనక ఈ స్త్రీలను చూసినట్లయితే వారిని మస్జిదుల నుండి ఆపుతారు, ఎలాగైతే బనీ ఇస్రాయిల్ స్త్రీలను మస్జిద్ల నుండి ఆపటం జరిగిందో అని ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు అన్నారు. ఏంటి, బనీ ఇస్రాయిల్ స్త్రీలను మస్జిద్ల నుండి ఆపటం జరిగిందా అంటే అవును, అలా ఆపటం జరిగింది అని ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా వారు తెలియచేశారు. మరి ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారి కాలంలో అలాంటిది ఏదో జరిగింది కాబట్టి ఆమె ఈ విధంగా భావించింది, చెప్పింది. ఆమె ఆపిందా? ఆమె ఆపిందా ఎవరినన్నా? లేదు. కానీ ఈ వాతావరణం గురించి ప్రస్తావించింది. ఆనాడు ఏ వాతావరణం ఉందని మనకు అర్థమైనంత వరకు స్త్రీలు ఈ అత్తరు పూసుకొని ప్రదర్శించే విధంగా ఏదో ప్రవర్తించే ఉంటారు, అత్తరు పూసుకొని తిరుగుతూ ఉంటారు, ఇదే అని కనుక్కుంటున్నాము. కాబట్టి అలాంటి వాతావరణం ఎప్పుడు కూడా ఉన్నట్లయితే అదే చెప్తాము, వద్దు ఇలా ప్రవర్తించకండి అని. అసలు మీరు మస్జిద్కే రాకండి అని చెప్పము. ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారు కూడా తన భార్యను వెళ్ళకపోతే బాగుండనుకున్నారే తప్పించి ఆపలేదు. ఆయిషా రజిల్లాహు తాలా అన్హా వారు కూడా ఆపలేదు, కానీ ఆగితే బాగుండని భావించారు. ఈ వాతావరణాన్ని గుర్తించేశారు. ఈరోజు స్త్రీలు మస్జిదులు తప్పించి మిగతా ప్రతి ప్రాంతంలో కనిపిస్తున్నారు. ఆ స్త్రీలు గనక అలాగే ఉన్నట్లయితే దర్గాల చుట్టూ, బాబాల చుట్టూ పీర్లు, ఫకీర్లు, ముజావర్లు, తావీజులు, తాయెత్తులు, తంత్రాలు, మంత్రాలు ఇవన్నీ కూడా దరిద్రాలు మన నెత్తి మీదకి రాకూడదంటే మస్జిదులకు అలవాటు చేయాలి. ఎలాగైతే షాపింగ్లకు ఒంటరిగా వెళ్ళినా పర్వాలేదనుకున్నామో మస్జిదులకు ఒంటరిగా వెళ్ళినా పర్వాలేదు. ఎలాగైతే స్త్రీలు ఈరోజు తమ పనులు తాము చేసుకోగలుగుతున్నారో మస్జిదులకు వచ్చి నమాజు కూడా చేసుకోగలరు. అయితే వాళ్ళు మస్జిదుకు రావటం తప్పనిసరి కాదు. అలాగని వస్తాము అన్నప్పుడు ఆపకూడదు. ఇళ్లల్లో చదువుకోవటం ఉత్తమము. ఇది ఇస్లాం యొక్క ఒక సూత్రము, అందరికీ తెలిసి ఉండాలి. ఎవరికి ఏది వీలైతే వారు అది పాటించటం కోసం కృషి చేయాలి ఇన్షాల్లా.